నేను అందుకనే నేను నేర్చుకున్న పద్ధతి, సేవలో సేవకుడిగా మేము కొన్ని నమూనాలు విడిచిపెట్టాలి. సేవకులు నేను చెప్పేది అది. సేవకులు సభకు పిలిచారనుకోండి, నేను ఖచ్చితంగా చెబుతా, మనం దేవుని ప్రతినిధులం, విశ్వాసులకి మనం కొన్ని నమూనాలు విడిచిపెట్టాలి. ఈరోజు చాలామంది సేవకుల మీద దుమ్మెత్తిపోతున్నారు, ఏదో ఒక బురద జల్లుతున్నారు. కనుక స్త్రీల విషయంలో జాగ్రత్తగా ఉండాలి, స్త్రీల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వ్యక్తిగతంగా పర్సనల్గా మాట్లాడేటప్పుడైనా ఎవరో ఒకరు పక్కన వేసుకొని ఖచ్చితంగా మాట్లాడాలి. అంతేగాని ఇతరులకి డౌట్లు కలిగించే విధానాల్లో మనం నడవకూడదు. నేను పాపం లేదండి, నేను మంచిగానే మాట్లాడుతున్నానండి. ఎలా మాట్లాడుతున్నావు? కొంతమంది భలే విచిత్రంగా వచ్చి, అన్నయ్య, ఎవరు పాస్టర్ గారితో, అన్నయ్య మా ఆయన ఆటో తెచ్చాడు అన్నయ్య, దేవుని కృప అన్నయ్య, నేను చెప్పాను అయ్యగారితో ప్రార్థన చేసుకుని వెళ్ళాలని చెప్పాను అన్నయ్య అని నీ ఊపుడు నీ సింపుడు చూసేవాడికి ఎట్ట అనిపిస్తుంది? ఓహో మామూలు లేదే కదా, చాలా జరుగుతున్నట్టుగా ఉందే అని వాడు ఆడుంచి రాస్తాడేంటి, రివ్యూ రైటింగ్ రాస్తాడు. ఆడేం జరుగుతుంది నేను చెప్తా ఈయనని. అర్థమైందా? కోడిగుడ్డుకి ఈగలాగే రకాలు ఉన్నారండి. కనుక మనం జాగ్రత్తగా ఉండాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. రెండు, వీళ్ళు దేవుని సేవ అని చెప్పి జనాల కాడ దోచుకుంటున్నారు. ఏం చేస్తున్నారు? దోచుకుంటున్నారు. ఈ మధ్య కాలంలో ఒక సంవత్సరం క్రితం ఒక టాక్, ఒక ఆయన వచ్చాడు చిలకలూరుపేటకి, ఆయన కూటం పెట్టాడు, ఒక సంచి డబ్బులు వేసుకుని వెళ్ళిపోయాడు. ఇంకొకడు వచ్చాడు, రెండు సంచులు డబ్బులు వేసుకుని వెళ్ళిపోయాడు. ఇంకా ఆయన వచ్చాడు, 3 బ్యాగులు డబ్బులు వేసుకుని వెళ్ళిపోయాడు. ఇంకా ఆయన వచ్చాడు, తిమింగలం అనుకుంటా, ఏంటి చేపలు నమ్మింగే తిమింగలం అనుకుంటా, లేచిన కాడ నుంచి ఈ సీడీ కొంటే ఈ సీడీ ఫ్రీ అంటున్నాడు, ఇది అంటే అది అంటున్నాడు. ఎవరు చెప్పారు తెలుసా? అన్యులు విమర్శిస్తున్న విమర్శలు ఇవి. ఎప్పుడు కూడా డైలాగులు ఉన్నాయి. అందుకని చెప్పా, పౌలు గారు ఒక చక్కని మాట అంటాడు, కొరింథీ రెండో పత్రిక, కొరింథీ రెండో పత్రిక, నీ సేవకుడి గురించి ఒక ప్రత్యక్షత కొరకు చెప్తున్నాను నేను. 15-16 సంవత్సరాలు ఎదుటున్నాను కదా, వాట్స్ the matter నీకు తెలియాలి. 2 కొరింథీ 12:14, ఇదిగో ఈ మూడవసారి మీ వద్దకు వచ్చుటకు సిద్ధంగా ఉన్నాను. వచ్చినప్పుడు మీకు భారంగా ఉండను, మీ సొత్తును కాదు మిమ్మునే కోరుచున్నాను. గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా, హల్లెలూయా. నాకు నీ కానుకంటే నువ్వే ప్రియం, నువ్వే నాకు ఇష్టం. అందుకనే అంట, నేను నీ సొత్తును కోరట్లే, నిన్ను కోరుతున్నాను.
నా ఆత్మల సంపాదన నువ్వు. మా నాన్న అడిగాడు సేవకు వచ్చే ప్రారంభం, నీకు ఆస్తి వద్దా అని. నేను ఒకటన్నా, నాకు వద్దులేనా. ఎందుకో తెలుసా? ఆత్మల సంపాదన నా సంపాదన. ఆమేన్. ఒక్క ఆత్మ పరలోకానికి పోతే కొన్ని కోట్లు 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 వెలకట్టలేనంత విలువ. ఈరోజు రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. అందుకనే నీకు తెలియాలి, నా సేవకుడు డబ్బు నాశించేవాడు కాదు అని. మీకు భారాలు మోపడం నాకు ఇష్టం లేదు. నన్ను అర్థం చేసుకున్న మనసు దేవుడు మీకు ఇచ్చాడు, ఇస్తాడు దేవుడు, ఇస్తాడంతే. I know it because I know my God. పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. ఆమేన్. నమ్మదగినవాడు, పోషిస్తాడు, అన్ని సమకూరుస్తాడు, అన్నీ చేయగలడు. పోగొట్టుకున్నామని కూడా తిరిగి ఇవ్వగలడు. పాత మందిరం ఉన్నప్పుడు నేను అప్పుల్లో వెళ్ళిపోయా. నాకు ఈ ప్రత్యక్షత లేదు. అప్పుడు సేవ చేస్తున్నాను, వాడబడుతున్నాను, కానుక వస్తుంది, ఏ ఇష్టానుసారం. కానీ దేవుడు నన్ను అప్పుల్లో కూర్చోబెట్టి ఓ అద్భుతమైన పాఠం నేర్పాడు. ఆ మందిరంలో చీకటిగుంటే భలే బాధ అనిపించేది. నా ఇంట్లో బల్బు కొన్న తిప్పలు పడి బల్బు వేసుకున్నా, కానీ మందిరంలో ఒక 15 రూపాయలు బల్బు కొన్న నాకు అవకాశం లేదు. ఆ మెట్లు కాడ కూర్చొని దీనంగా చూసిన ఏడ్చిన రోజులు ఉన్నాయి నాకు. నా దేవుని ఇల్లు చీకటిగా ఉందే అనిపించింది. నాకున్న పిచ్చి అంటే తెలుసా, నా ఇంట్లో లైటింగ్ కంటే నా దేవుని ఇంట్లో లైటింగ్ ఎక్కువ ఉండాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. వెలుతురు ఎక్కువ ఉండాలి. నా ఇంట్లో సౌకర్యం సక్రమంగా లేకపోయినా నా దేవుని ఇంట్లో సకల సమృద్ధిని నేను చూడాలి. దేవుని అడ్డం పెట్టుకుని నేను డెవలప్ అవడం కాదు, నేను ఎలా ఉన్నా నా దేవుని సేవ ఉన్నతంగా ఉండాలి. ఆమేన్. నా హృదయాన్ని చాలా విషయాలు కట్టాడు దేవుడు, దాన్ని బట్టి దేవునికి స్తోత్రం. కనికరించబడ్డా, నిజం, కనికరించబడ్డా. ఉపదేశంలో కట్టబడ్డానికి దేవుడు సహాయం చేశాడు. ఎన్నో విషయాల్లో క్రమబద్ధీకరించబడ్డా, ఎన్నో విషయాల్లో. ఈరోజు సంఘానికి క్రమం ఎవరు నేర్పుతున్నారండి? వాక్యం చెబుతున్నారు. యూట్యూబ్ ఛానల్లో వాక్యం చూసిన వాళ్ళు కూడా మేము కూడా చెబుతున్నాం వాక్యం. ఎవరేం చెప్తారు? నిజం, నాకంటే నెంబర్ వన్గా చెప్పే వాక్యం చెప్పే ప్రసంగికులు ప్రసంగికురాలు ఇక్కడ ఉండొచ్చు, ఉంటారు, తప్పేం కాదు. కానీ క్రమాన్ని నేర్పేది ఎవరో తెలుసా? దైవజనుడు. ఆమేన్, హల్లెలూయా. క్రమబద్ధీకరించేది ఎవరు? దైవజనుడు. ఆ ఉపదేశాన్ని సేవకుని అంతరంగంలో దేవుడు పోస్తాడు. మిమ్మల్ని పరలోకాన్ని మేము కట్టాలి. నేను అందుకనంటే మా ప్రసంగాలు మిమ్మల్ని చర్చి దాకా నడిపించకూడదు. మా పాస్టర్ భలే చెప్తాడండి, భలే ఉంటుంది.
ఒక ఆమె బీజేపీ లీడర్ అంట హైదరాబాద్ నుంచి నాకు ఫోన్ చేసింది. ఫోన్ చేసి, బ్రదర్ నీ వాయిస్ సూపర్ ఉంది, అసలు భలే మాట్లాడుతున్నారు బ్రదర్. ఆమెకు వాక్యం నచ్చలే, నా వాయిస్ నచ్చిందట. నా వాయిస్ ఏం చేస్తా నువ్వు? ఆహా ఓహని ఎక్కడ పోతా, నరకని పోవడానికేగా. భలే భలే ఉంది బ్రదర్ మీ వాయిస్. కొంతమంది అన్న మీరు వాక్యం చెప్పుడు ఎక్కువ పెట్టండి, మీరు మాట్లాడుతున్నారు నా దేవుడు నా దేవుడు అంటాడు, పోనకు వస్తుంది మాకు. దేనికి? నరకన పోవడానికా? ఏం పోనకారు అదే యూజ్లెస్ ఫెలో. నీకు వాక్యం అర్థం అవ్వాలి కానీ నా వాయిస్తో నీకేం పనిరా? ఈ చిత్రం కాదు. మా పాస్టర్ చెప్తే నిద్రపోయేవాడికి నిద్ర కూడా రాదండి. కమ్మగా చెప్తాడు, అయ్యా జబర్దస్త్గా ఉంటుందండి వాక్యం. ఎక్కడ జోకు అక్కడ జోకేస్తాడు, ఎక్కడ కొయ్యాలి అక్కడ కోస్తాడు, అన్నీ ఉంటాయి. సూపర్. నవరసాలు ఏంటి అబ్బా, నవరసాలు, గసగసాలు గుసగుసలు, అబ్బా మామూలు ఉండదు. దేనికి ఉత్తుత్తు మాటలు, దేనికి నేను కట్టేదేది? దేవుని వాక్యం క్రమబద్ధీకరించబడి అనుభవం. నేను అంటాను, మా ప్రసంగాలు మిమ్మల్ని మందిరం దాకా నడిపించడం కాదు, మా ఉపదేశాలు మిమ్మల్ని పరలోకానికి కట్టాలి. మీరు పరలోకానికి సొంతంగా మారాలి. హల్లెలూయా. అందుకని నేను ఆడ కోటం పెట్టినా కానుక పట్టను. అసలు మన కాడే లేదు కానుక. చాలామంది సేవకులు అడిగారు, అయ్యా ఒక ఆయన అయితే డైరెక్ట్ ఏం చేశాడు, నువ్వు పట్టపో చెప్పి నేను పట్టుకుంటా, నాకు చాలా నాకు నేను బ్రహ్మాండ పట్టుకుని పోతాను. నేను ప్రార్థన చేస్తున్నా ఒక దానికోసం, మీరు ఆర్థికంగా దీవించబడాలి. ఇంకా అప్పుల కాడులో ఉండిపోయారండి. నా ప్రార్థన ఒకటే, నేను నా సంఘంలో దేవుడు బిల్ గేట్స్ ఉంచునుగాక. ఆయన వస్తాడని కాదు, మీరు అట్ట అవ్వాలని. బిల్ గేట్స్ అంటే ఎవరు? ఆ డ్రిల్ గేటే తెలియదు మాకు. బిల్ గేట్ ఎవడండి బాబు? డ్రిల్ గేటే తెలియదు మా మాకానికి. బిల్ గేట్ ఎవరు? కుబేరుడు. ఎవరు? ఎలన్ మస్క్ కుబేరుడు. అమెరికాని శాసిస్తున్న కుబేరుడు ఎలన్ మస్క్. ఏ మాస్క్? ఎల్ఎన్ మాస్కా? ఎల్ఎన్ మాస్క్ లేదు, ఎల్ఎన్ మాస్క్ లేదు. ఎల్ఎన్ మాస్క్ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కుబేరుడు, టాప్ 10 ధనవంతుడు. ఎస్, ఎలా సాధ్యం? ప్రభు నాకు కొన్ని విషయాలు చెప్పాడు, ఇప్పుడు చెప్పను. కానీ డబ్బుల విషయంలో నమ్మకస్తులుగా ఉండాలి ఒక మ్యాటర్ ఉందిగా, అప్పుడు చెప్తా. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజుకి ఇలా వెళ్ళిపోదాం. అమ్మా అర్థమవుతుందా? నువ్వేదో ఇవ్వట్లేదని, నాకేదో కొరత వచ్చిందని, నాకేదో అవసరం ఉందనో నీ మీద అడ్డపడి అటాక్ అన్నట్టు పడిపోతే అదురుపోయి ఇచ్చేస్తావని లేదు. నేను ఒక తండ్రిగా, మీ క్షేమం కోరే వ్యక్తిగా మీరు ప్రయోజకులుగా ఉండాలని నా ఆశ. ఆమేన్. మీరు ఆర్థికంగా అన్ని విషయాల్లో తొలతిగుతా దేవునికి నమ్మకం ఉంటే సంతోషించే మొదటి వ్యక్తి ఎవరో తెలుసా? నీకు కనిపించకుండా నిన్ను చూసి మురిసిపోయే ఒక వ్యక్తి ఎవరో తెలుసా? నీ సేవకుడు.
దేవుడికి స్తోత్రం కలుగునుగాక. I love you more than anything. మిమ్మల్ని అధికంగా అన్నిటికంటే ఎక్కువ నిన్ను ప్రేమిస్తున్నాను. కారణం ఏంటి తెలుసా? నువ్వు నా బిడ్డవి, నీకు నేను లెక్క చెప్పాలి. నేను ఎలా పని చేయాలి? లెక్క అప్పగించవలసిన వానిగా పనిచేయాలి. నువ్వు ఎలా భక్తి చేయాలి? ఏదో భక్తి చేస్తానులేండి, మీకు ఎందుకు పత్తి, ఏంది తిరణాలు ఏందంట. లెక్క అప్పగించవలసిన వారిగా భక్తి చేయాలి. నేను ఎలా సేవ చేయాలి మీకు? లెక్క అప్పగించవలసిన వారికి పని చేయాలి. ఈ రెండు సమపాలుగున్నప్పుడు మనం అన్ని విషయాలు నేను సరి చేయబడతాను, మీరు సరి చేయబడతారు, ఎత్తబడే గుంపులోనికి చేర్చబడతాము. ఆమేన్. దేవుని దేవునికి ఇవ్వకపోవడం, దేవుని భాగం ఇవ్వకపోవడం ఏంటి చెప్పండి? పాపం.